ఇంగ్లీషోళ్ళంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదడుగుల ఆజానుబాహుడు అతడే ఫ్లవర్ అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా అడ్డి వారు మీతో మద్దు వేయాలని మద్రాసు ముఖ్యమంత్రి వారు విందు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ టు సి పతి వ్రతలు వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఇస్ వెయిటింగ్ యు గో ముందు రెండు పవిత్రమైన తాలి మా ఫింగర్ కుండే రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా ఉడిపోతుంది అయ్యా వాట్ ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత వా పాటు మీద పాట్ వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు అయ్యా ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యో బిందేల్ ఓరియా ప్రచుడా పత్తి గ్రతనే అపవిత్ర చేయాలని చూస్తావురా చెల్ల ప్రశుడా బబు ముద్ర అరే తెలుగు రోధుబాబు బాబు ఏమైంది బాబు వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ లైక్ అని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ కిరణ్ బై బెడ్డి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసడ్ పుస్తులంపైన దాని పులుస్తే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి అర్థం కింది నావి కూడా పెద్ద శీలవతే జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన రెండోది శోదర శోభన కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకండి

వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన వారికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు ఈ మోర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాల గుర్తి ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత ఏం చెప్పనండి అప్పురు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేల పోతా అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖమైతే అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగా అంది అదేంటి నమ్మకస్తుడు మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామానెవరండి బాబు మా ఊరు ఊరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖబతులు ఎంత పెద్ద భవనమ్మ స్వాగతం బాబు గారు ఓ ఏమి సుగంధ పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పనికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావతుల్ని చేయించండి ఐ కాంట్ వే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ తొరగారు త్వరగా రండి నమస్కారం ఆ పలకరెంపకే మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ నమ్మకం సార్ నేను ఆరుకోవడం మరి ఎస్ ఏంటండి ఆరేంగా నేను ఇండియాలో ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నానా ఫైట్ అంటే పోతరేకల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లా ఓపెన్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపతివ్రతాలు ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళ వాటికల్లో ఉండబట్టే వీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేష్ అన్నం పెట్టకపోతే పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి అన్నంలో మూత తీసి మరి మూతారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటే అర్థమైంది నిలయం నిలయమంటే నిత్యన్నదన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించాలి ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆ కేసి పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్లి జరిపించాలని మంచం మంచువతిని మారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నా సూతిబాబు గారు ఏంటి వారం తప్పు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లె దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచునేమైపోవాలి సూర్ బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అర్థంలా కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మొహమా మొగలాడు మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకి పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవల్సిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి పాతి పాతితలుగా మిగిలిపోతున్నారు దే ఆర్ నాట్ ద ప్రాబ్లం యు ఆర్ ద ప్రాబ్లం యు ఆర్ ద ప్రాబ్లం యు ఆర్ ద ప్రాబ్లం ఎవ్రీథింగ్ ఇస్ ప్రాబ్లం శీలం అంటే వేలం అనుకున్నారా ఎవడు పడితే వాడు వాడేసుకోవడానికి ఎవడు పడితే వాడు పారేసుకోవడానికి శీలం అంటే బ్యూటిఫుల్ ఆర్గా వాన్స్ ఎవరైతే ఆర్గాన్ కు రోడేసి ఇంజన్ స్టార్ట్ చేస్తారో ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ చీలం అంటే ఆడిదే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడు అప్పుడు ఈ ప్రపంచంలో ఉండవు వ్యభిచారాలుడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహారుషులవుతారు మహాపురుషులు మీరు మా నవరంధ్రాలని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం